చనిపోయిన వలస గారు పాపం ఆయన ఎక్కడున్నాడు కానీ ఆయన ఆత్మ, ఆయన ఇరవై సంవత్సరాల క్రింద మాట్లాడాడు. ఇప్పుడు రెండు వేల మూడులో రెండు వేల తొంభై తొమ్మిది అయిపోయి ఎలక్షన్ అయిన తర్వాత ఆయన మాట్లాడాడు. ఏమని? అప్పుడే రాష్ట్రం వచ్చి అప్పుల పాలు అయిపోయింది, రాష్ట్రం దివాళా అయిపోయింది అని చెప్పి నేను చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నాడు. భారతదేశ చరిత్రలో దివాళా తీసింది రాష్ట్రం అని చెప్పిన ఏకైక నాయకుడు వచ్చి చంద్రబాబు నాయుడు తప్ప ఎవరు లేరు, ఇది చాలా దురదృష్టం అని ఆయన వచ్చి ఆ సభలో ప్రసంగిస్తూ మాట్లాడారు. ఇంకా రాష్ట్రాలు దివాళా తీసేయడం ఏంటి? రాష్ట్రాలకు ఎప్పుడు పరిమితులు ఉంటాయి, ఆ పరిమితులు దాటి ఎప్పుడు వెళ్ళవు. ఆ పరిమితుల్లోనే పరిపాలన చేస్తాం. ఆ విషయం అందరికీ తెలుసు. ఏమి దాపరికాలు దూపరికాలు ఉండవు, మేము ఉండవు, అంతా లెక్కలే. ఇదే మా ఇంట్లో అయితే ఈ పలుకు కింద కొన్ని, పోపు పోపు డబ్బాలో కొన్ని డబ్బులు, లేకపోతే ఇక్కడ కొన్ని డబ్బులు, లేకపోతే ఏ చిట్కాలు కొన్ని, ఈ పక్కింట్లో దాంట్లో కొన్ని ఉండవు. గవర్నమెంట్ అకౌంట్లు అన్నీ ఉంటాయి, మూడు నాలుగైదు ఏజెన్సీలు ఉంటాయి. ఏముంది కార్యాచరణ మనం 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 మా మీటింగ్ పెట్టాం. మా పెద్దలందరూ ఏం చెప్పారంటే, ఒకసారి ముందు నామినేషన్ లోపల జగన్మోహన్ రెడ్డి గారిని ఒకసారి కలుద్దామని చెప్పని చెప్పారు పెద్దలందరూ కూడా. సరే, ఇవాళ వచ్చి కొండ మీద ఉన్న పాడేరు వాళ్ళు కూడా వెళ్తున్నారు. మిగతా అంశాలంటే ఆ కార్యక్రమం రేపు వచ్చి మనం పెట్టుకుందాం అని అనుకున్నాం. అవన్నీ కూడా మన రూమ్లో ఒక్కొక్క పాయింట్ మాట్లాడినప్పుడు రేపు వెళ్ళి ఎలాగెళ్దాము, ఎలా వద్దాము, ఆ కార్యక్రమం మనం చర్చించుకున్నాం. ఆ తదుపరి కార్యక్రమం ఏంటనేది మళ్ళీ పెద్దలు కూర్చొని మాట్లాడిన తర్వాత మీ అందరూ మీ అందరూ ఏ ఏది చెప్తే ఆ కార్యక్రమాన్ని చేసుకుందాం. ఏదేమైనా ఆబ్జెక్టివ్ ఒకటే, రేపు ఎన్నికల్లో మనం విజయం సాధించాలి, మన గౌరవాన్ని మనం కాపాడుకోవాలి, మన విలువ మనం కాపాడుకోవాలి. సరే, ప్రత్యర్థులు ఇవాళ గెలిచారు కాబట్టి వాళ్ళు ఎన్నైనా మాట్లాడతారు, మనం ఓడిపోయాం కాబట్టి మనం కింద ఉంటాం. ఎప్పుడు ఎద్దు ఒక పడిపోదు కదా, రాత్రి అయితే పగలు వస్తుంది, పగలైతే రాత్రి వస్తుంది. మన ఐదు సంవత్సరాలు ఎంతసేపు అయిపోయింది, ఇలా కళ్ళు మూసి కళ్ళు తిరిగిన లోపల అయిపోయింది. ఇంకా గణేష్కి ఇంకా ఎమ్మెల్యే అనుకునే భ్రమలో ఉన్నాడు, ఇంకా ఈ లోపు అయిపోయింది ఐదు సంవత్సరాలు అయిపోయింది. అలాగే ఐదు సంవత్సరాలు ఎంతసేపు అయిపోతుంది. ఈ లోపు ఏంటంటే ప్రజలు ప్రజల ఇబ్బంది లేకుండా చూసుకోవడం, మన గౌరవాన్ని, మన వ్యక్తిత్వాన్ని మనం కాపాడుకోవడం, మన గౌరవాన్ని మనం కాపాడుకోవడం, అది మనం చేయవలసిన పని. ఇవాళ మనం ఇక్కడ ఎందుకు సమావేశమయ్యాం, ఎందుకు కూర్చున్నాం అనే విషయాన్ని మిమ్మల్ని అందరూ సమావేశం గణేష్ ముందుగా మాట్లాడారు. తర్వాత పెద్దలు మన ముత్యాలనాయుడు గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, అలాగే ధర్మశ్రీ గారు, అలాగే రాజు గారు, అలాగే నాతో వచ్చిన పెద్దలందరూ కూడా వారి మాటలు చెప్తారు.
రేపు వచ్చి ఈ నెల ముప్పై తారీఖున శాసనమండలి ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో మొన్న రోజున విజయవాడలో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ జిల్లాలో పెద్దలందరినీ కూర్చోబెట్టి మమ్మల్ని అందరినీ ఏం చేద్దాం ఈ ఎన్నికల గురించి అని ఆలోచన చేశారు. అంటే ఏం చేద్దాం, ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని నమ్మిన వ్యక్తులుగా ప్రజాస్వామ్యాన్ని నమ్మిన వ్యక్తులుగా ఏం చేద్దాం ఎన్నికల్లో, మనకి ఎనిమిది వందల యాభై ఎనిమిది ఓట్లు ఉన్నాయి మొత్తం జిల్లాలో. అందులో మనకి ఆరు వందల పైచిలుకు ఓట్లు మనకు ఉన్నాయి, రెండు వందల ఓట్లు తెలుగుదేశం పార్టీకి ఉన్నాయి. మరి మనం నిలబడిన ఆవశ్యకత ఉంది, ప్రజాస్వామ్యం పరిరక్షించుకోవడం చేయాలి అని చెప్పుకుంటూ అభ్యర్థిని నిర్ణయించడం జరిగింది. సరే, నిలబడమన్నారు, నిలబడతా ఉన్నాం, అందరం కలిసి ఈ ఎన్నికలకు వచ్చాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఇదే ఎన్నిక రెండు వేల అంతకు ముందు కూడా జరిగింది. జరిగినప్పుడు ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, వైసీపీ మన పార్టీ వచ్చి అధికారం లేదు. మేము అప్పటికి వారికి మనకి తేడా చూస్తే నేను రాయని పోరాటం నాకు పంపిస్తారు కదా భగవంతుడి వల్ల మాకు అందరూ మీ అందరూ రాష్ట్రం అందరూ తెలుసు. నువ్వేంటో ఎంత ఎత్తు ఉంటావో, ఎంత పొడుగు ఉంటావో, ఎంత ఉంటావో, ఏం పెట్టున్నావో అందరికీ తెలుసు. అదే మనకి చెప్పగలదు అని చెప్తున్నాను. ఎక్కడైనా తప్పు మాట్లాడుకుంటాం మనం, అది మాత్రం చేస్తారు. చూడు, ఇందాక అన్నాను కదా ఏమైనా ధర్మశ్రీ ఏమని ముఖ్యమంత్రిగా ఘనంగా వెళ్తున్నామనే మాటని అన్నాం కదా, అది మాత్రం రేపు ఉండదు చూడు తప్పకుండా. ఇంకా ధర్మశ్రీ గారు వచ్చి ఇంకా ఆయన మొత్తం వదలలేదు, ఇంకా ఆయన ఇంకా జగన్మోహన్ ముఖ్యమంత్రిగా ఉన్నారు నాయకుడు అని ఆ మాట మాత్రం ఉండదు. రేపు ఏమన్నా నేను చెప్పిన తప్పైనా? అది అది ఉంటుంది. ఎందుకు అది కావాలి నా మాట, మిగతావన్నీ వేస్ట్. మనందరం బాధ్యత ఈ పార్టీ అని చెప్పి చెప్పడానికి దయచేసి అందరూ ఒక మాట వెళ్దాం వెళ్దాం. ఏ కొంపలు అయిపోయి అయిపోయింది. మనం దేవుని మాట్లాడినా కొద్దిగా ఎగస్ట్రా ఉంటుంది. నేను యాక్చువల్గా అనుకున్నాను సంక్రాంతి వరకు అసలు ఏం మాట్లాడకూడదు మాట్లాడకూడదు. కానీ ఎందుకంటే నాయకుల గ్రూప్లో ఉన్నారు వీళ్ళు ఏదో ఏదో చేస్తాం చేస్తాం చెప్పి చేయండి, చూద్దాం ఏం చేస్తారు. నేను నేను ప్రెస్ మీట్లో కూడా చెప్పాను, ఆ భగవంతుడు వాళ్ళకి ఆ అవకాశాలు ఇవ్వాలి, అక్షయపాత్రని వాళ్ళకి ఇంకా ఎక్కువగా ప్రసాదించాలని చెప్పి నేను చెప్పాను కూడా. ఎందుకంటే అల్టిమేట్గా దాని లాభం ప్ర ప్రజలకు వస్తుంది కాబట్టి మన రాజకీయాల్లో మన ప్రజలు బాగోవాలని మనం కోరుకుంటున్నాం. కానీ మన మనసులో మనకు తెలుసు ఇది మోసం, ఇది మా దగ్గర మాయ. ఇప్పుడు మనం అన్నాం అనుకో చూడరా వీళ్ళు ఉండలేరు ఎక్కువగా, ఇంకా మొన్న కదా అయింది ఎలక్షన్, ఏమో చేస్తాడంటే ఆగుతూ ఉండు, ఎందుకు తొందరపడి చూడు మా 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 గణేష్ మాట్లాడుతున్నాడు, అది మా నాయన మాట్లాడుతున్నారు, సత్యబాబు గారు వచ్చి ఇలా మాట్లాడుతున్నారు అంటే రేపు ఉదయం తెల్లారిసరికి ఈ కెమెరా వీళ్ళకి ఇదే పని, ఇంకో పని ఉండదు అని ఓ ఓ ఇస్తారు. అందుకే వాళ్ళు చిల్లర పల్లవ పల్లవ చిల్లర ఎత్తేసి ఓ ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు రాసిస్తారు. అలాగే ఎందుకంటే వాళ్ళకు ప్రగాఢమైన నమ్మకం ఏంటంటే మేము చెప్తే ప్రజలు నమ్ముతారని నమ్మకం వీళ్ళకి కూడా ఉంది, వీళ్ళకి కూడా ఉంది. కానీ ప్రజలు మోసం మోసం చేస్తున్నాం అనేది వాళ్ళకి, ఎందుకంటే అది వ్యాపారం కాబట్టి, అది వ్యాపారం అంతేగాని అదేమి వాళ్ళ కమిట్మెంట్ లేదు. దానికి వాళ్ళకి వచ్చి సేలింగ్ పెరగాలి, రేటింగ్ పెరగాలి, దాని ద్వారా మనకి ఉండాలి కాబట్టి అవి నేను వచ్చిన, నాయుడు వచ్చిన, ధర్మశ్రీ వచ్చిన, అలాగే నాగేశ్వరరావు వచ్చిన, ఇక్కడ వచ్చిన రాజుగారు వచ్చిన, అందరూ వచ్చినా మీతో కలిసిమెలిసి కూర్చొని ఈ విషయాలు చర్చిద్దామని వచ్చాం. ఎందుకంటే మనకు తెలుసు, చూసాం మొన్న ఎన్నికల్లో. మొన్న అది యాక్చువల్గా ఏమనుకున్నామంటే ఎన్నికలు అయ్యేవి ఓ సంక్రాంతి వరకు నాలుగు నెలలు ఐదు నెలలు కామ్గా జరగని, ఎందుకంటే ప్రజలు వాళ్ళని గెలిపించారు కదా, ప్రజల ఆశతో ఏదో ఒక దీంతో ప్రలోభంతోనో ఆశతోనో వాళ్ళ మాటలు నమ్మి గెలిపించారు. మనం ఎందుకులే ఓ నాలుగు నెలలు పోతే ప్రజలే తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో మేము పెద్దలందరూ ఉన్నాం. అయినా ఇప్పుడు ఎన్నిక వచ్చింది కాబట్టి మరి ఎన్నికల్లో ప్రజాస్వామ్య బద్ధంగా మనం ప్రజాస్వామ్యం నిలబెట్టుకోవాలి కాబట్టి వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఎన్నికలు మన జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఓ తేడా ఉంది, ఓ తేడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాట ఇస్తే మాటని అమ్మో అది చేయలేకపోతే మళ్ళీ ఏమనుకుంటారేటో, మనం మాట్లాడిపోతామేటో, మనం అయితే ఏటో అనే తత్వం ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అది వయసు రీత్యా అవ్వచ్చు, అనుభవం అనుభవంతో అవ్వచ్చు, లేదా తండ్రి గారి వారసత్వం అవ్వచ్చు, అనుభవం లేకపోవచ్చు, తండ్రి గారి వారసత్వం అవ్వచ్చు, రాజకీయ లౌక్యం తెలియ తెలియకపోవచ్చు, ఇవన్నీ ఏదో కారణం. చంద్రబాబు నాయుడు గారికి ఏంటంటే ఆయనకున్న అనుభవం, ఆయనకున్న రాజకీయ లౌక్యం, ఏముందని ఇవాళ చెప్తే రేపు మానేస్తే ప్రజలు మళ్ళీ మర్చిపోతారులే అనే తత్వం ఆయనతో ఆయన సహజమైన ధోరణి అయింది.
సభ్యులు ఉన్నాం. రేపు ఓటు వేయడానికి మనందరం కూడా అరవై రెండు మంది. మనందరం కూడా మీరు గెలిచిన వాళ్ళందరూ కూడా పార్టీ సింబల్ మీద గెలిచారు. అంటే పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఈరోజు మనం బ్రహ్మాండంగా గెలిచామంటే ఆ రోజు జగనన్న దయ వల్ల, పార్టీ దయ వల్ల మనందరం కూడా గెలిచాం. ఒకటి మీ అందరూ దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే ఈరోజు ఈ ఎన్నిక చాలా ప్రతిష్టాత్మక ఎన్నిక. ఇది మనం సుమారుగా ఆరు వందల మంది పైగా ఉంటే వాళ్ళు రెండు వందల మంది ఉన్నారంటే కేవలం మధ్యలో వ్యత్యాసం నాలుగు వందలు ఉంది. అయినప్పటికీ కూడా పార్టీ అధికారంలో కనుక మనల్ని ప్రలోభ పెట్టాలనే ఒక ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. దయచేసి మీ అందరూ ఒకటే నిర్ణయం తీసుకోండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీరు కార్యకర్తలు కాదు, మీరందరూ లీడర్స్. ఒక గ్రామాన్నో ఒక వార్డునో మీరు ఆదేశించి పెద్ద పెద్ద లీడర్స్ మీ అందరూ కూడా.
తోటి ఖజానా అప్పచెప్తే అన్ని దిగ్విజయంగా చేసుకొచ్చారు. ఇవాళ నీకు ఏడు వేల ఐదు వందల కోట్లతో అప్పచెప్తే నువ్వు దీని సార్ లెక్కేస్తున్నావు అంటే ఎంత దుర్మార్గమో చూడండి.
అంచేత ఎవరైనా సరే ఆ మోసంలో పడకండి. ఇవాళ ప్రజలు వాళ్ళని నిలదీసే పరిస్థితిలో ఉన్నారు. ఎవ్వరూ కూడా గ్రామాల్లోకి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. చూస్తున్నారు ఎంతో మనం ఐదారు నెలలు పడుతుంది అనుకున్నాం, కానీ రెండు నెలల్లోనే తేడా వచ్చేసింది. మీరందరూ కూడా ఈ ఎలక్షన్ని ఒక మీ ఎలక్షన్గా ప్రెస్టేజ్గా తీసుకుని ఆయన్ని గెలిపించి మీ గౌరవాన్ని పెంచుకోవాలని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు చూసాం. ఈ